Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఆ ఇంట్లో అడుగు పెట్టిందని చెప్పేసి రత్నం అపూర్వకు ఫోన్ చేసి చెప్తుంది. హారతిచ్చి బియ్యం తన్నించి ఇక కోడలుగా భూమిని ఆహ్వానించింది అమ్మగారు అని చెప్పేసి అన్న తర్వాత వెంటనే ఒక ప్లాన్ చేస్తుంది అపూర్వ. ఎందుకంటే వాళ్ళిద్దరూ కలిసి ఉన్నారా, లేకపోతే భూమి మెడలో గగన్ తాళి కట్టాడా, దీని గురించి ఎలాగో మాట్లాడుకుంటూ ఉంటారు, దాని గురించి నువ్వు ఇన్ఫర్మేషన్ తెలుసుకో ఎలాగైనా అని చెప్పేసి రత్నానికి చెప్తూ ఉంటుంది అపూర్వ. సరే అమ్మగారు, ఎలాగైనా సరే నేను ఖచ్చితంగా వాళ్ళు పెళ్ళి అయిందా కాలేదా తెలుసుకొని నీకు ఎప్పటికప్పుడు ఫోన్ చేసి చెప్తూ ఉంటాను అమ్మగారు. సరే అమ్మగారు, నేను ఉంటానని రత్నం ఫోన్ కట్ చేస్తుంది. ఈలోపు వెంటనే ఎలాగైనా దాని బండారం బయట పెట్టి ఆస్తి మొత్తం నా పేరు మీద రాయించుకునేలా చేయాలి అని చెప్పేసి మనసులో అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఇక కొంతమంది ఊరి వాళ్ళందరూ కలిసి శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వస్తారు. అందరూ కలిసి శరత్చంద్రకు అలా నమస్కారం పెట్టిన తర్వాత అందరూ వచ్చి కూర్చోమన్న తర్వాత పెద్దవాళ్ళందరూ వచ్చి హాల్లో కూర్చుంటారు. ఏంటి ఏదైనా పని ఉంటే ఊరికే రారు పెద్దవారు అని చెప్పేసి శరత్చంద్ర అంటుండగా, మీకు తెలిసిందే కదా, కాకపోతే ఇప్పుడు మాట్లాడితే బాధపడతారు కావచ్చు, కానీ ఈ బాధ్యత మాత్రం నెరవేర్చింది ఈ కుటుంబం కాబట్టి అందుకే మాట్లాడడానికి వచ్చాం శరత్చంద్ర గారు. ఏంటి సమస్య? ఊరికేమన్నా సమస్య? సమస్య అంటూ ఏది కాదు, ఆ సమస్యను తీర్చు తీర్చడానికి ఎప్పటికప్పుడు మీ కుటుంబం మాకు అండాదండగా ఉన్నారు కదా. కాకపోతే ఇప్పుడు పుష్కరాలు కదా, ఇప్పుడు ఎలాగైనా అగ్నిని ప్రవ తన చేతులతో ఆ జ్యోతిని వెలిగిస్తేనే కదా తర్వాత వర్షాలు పడి ఆ పంటలు పండేది. ఇక ఆ ఆయ ఆనవాయితీ మొత్తం ఇంటి దగ్గర నుంచలి శోభాచంద్ర అమ్మగారి నుంచలే కదా వచ్చేది. ఇప్పుడు ఆ అమ్మగారు లేరు, మరి ఈ ఏటా మాకు వర్షాలు పడాలంటే ఈ ఇంటి బిడ్డనే కదా అని చెప్పేసి ఊరి వాళ్ళందరూ వచ్చి మాట్లాడిన తర్వాత శరత్చంద్ర భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే ఇక అందరికీ అపూర్వ కాఫీలు తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత మాట చెప్పిన తర్వాత, ఏంటి ఏం మాట్లాడట్లేదు అని చెప్పేసి ఊరి వాళ్ళు శరత్చంద్రని అడుగుతూ ఉంటారు. అప్పుడు వెంటనే అపూర్వ అంటే, ఏం లేదు, మీరు వచ్చి సడన్గా అడిగారు కదా, అలాగే ఊరి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ అడిగారు కాబట్టి ఈ ఇంటి బిడ్డని ఖచ్చితంగా అగ్ని తన చేతుల మీదుగా విరజిల్లు చేయాలి కాబట్టి ఎలాగైనా ఈ ఇంటి బిడ్డే ఇక మీకు మళ్ళీ వర్షాలు పడేలా చేస్తుంది అని చెప్పేసి అపూర్వ మాట ఇస్తుంది. సరే అమ్మా, ఇక మీరు చెప్తేంది శరత్చంద్ర గారు చెప్తేండి అని చెప్పేసి వెంటనే ఊరి వాళ్ళందరూ వెళ్తారు. ఏంటి అపూర్వ అలా మాట ఇచ్చావేంటి? అవును బావా, క్షమించు బావా, నీకు తెలియకుండా నీ అనుమతి అనుమతి తీసుకోలేకుండా మాట ఇచ్చాను. ఎందుకు మాట ఇచ్చానంటే ఇప్పుడు ఇంటి బిడ్డ భూమి భూమి పెళ్లి చేసుకొని ఈ ఇంటికి తనకి మనకి ఎలాంటి సంబంధం లేదన్నావు. తర్వాత నక్షత్రే కదా, నక్షత్ర ఆ ప ప్రజ్వలాన్ని వెలిగిస్తుంది బావా. తనతో ఇలా చేస్తే ఖచ్చితంగా మనం అనుకున్నది కూడా ఊరి వాళ్ళు అనుకున్న నమ్మకం కూడా నెరవేర్చినట్టయితే హఠాత్తుగా మన విలువ మనం తీసుకోలేం కదా బావా, అలా అని చెప్పేసి మాట ఇచ్చాను. ఇక సరే నువ్వు ఎలా చేస్తే అలా, ఎలా అయితేంది, ఆ ఊరికి మేలు జరిగితే సరిపోతుంది కదా అని చెప్పేసి అక్కడి నుంచి శరత్చంద్ర వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు భూమిని కలుస్తుంది అపూర్వ. కలిసి ఈ విధంగా మాట్లాడుతూ ఉంటుంది భూమితో. ఏంటి మళ్ళీ వచ్చావు అని చెప్పేసి అంటుండగా నీకు ఒక చిన్న విషయం చెప్పడానికి వచ్చాను. పన్నెండు సంవత్సరాల నుంచి వచ్చే పుష్కరాలకి, నది పుష్కరాలకి మీ అమ్మ నాట్య ప్రదక్షిణ చేసి ఇక జ్యోతిని వెలిగించిందని ఆ ఊరి జనాలు అందరూ నమ్ముతున్నారు. అలా తను వెలిగించింది కాబట్టే ఊరి జనాల నమ్మకంతో పాటుగా ఇక వర్షాలు పడి వాళ్ళ పంటలు పండేది. ఇప్పుడు అదే తదనంతరం అలా సాగుతూ వస్తూ ఉంది. కానీ ఇప్పుడు ఆ ఛాన్స్ నీకు కాదు భూమి, ఈసారి మీ అమ్మ స్థానంలో నా కూతురే నాట్య దేవత. ఇక నువ్వు ఎలాగో ఆ ఇంటి బిడ్డవు కాదు, నీకు ఆల్రెడీ మీ నాన్న నీళ్లు వదిలేసి పిండం పెట్టానని చెప్పేసి అనుకుంటున్నాడు. ఇప్పుడు నా బిడ్డే అర్హత కొట్టేసింది. అక్కడ నాట్యం చేసి ఇక తన చేతులతో ఆ నాట్య ప్రజ్వలాన్ని వెలిగిస్తుంది. అప్పుడు నా కూతురే నాట్య దేవతగా మారిపోతుంది. ఇదే జరగబోతుంది, కల్లారా నువ్వు చూస్తూ గాని అని చెప్పేసి అక్కడి నుంచి చెప్పిన తర్వాత ఇక భూమి చాలా బాధపడుతూ, ఇదేంటమ్మా ఇలా నాకు కఠినమైన శిక్ష విధించావు, ఆ చేతుల మీదుగా జరగాల్సింది నాది, తల్లిగా నేను ఒక్కటి మాత్రమే నెరవేర్చలేకపోతున్నానని బాధపడుతున్న ఈ అవకాశాన్ని నాకు ఎట్టి పరిస్థితుల్లో దూరం చెయ్యకమ్మా, నువ్వు నాకు అండగా ఉన్నావని అనుకుంటున్నాను అని చెప్పేసి బాధపడుతుండగా ఈలోపు వెంటనే ఇక శారద వస్తుంది. ఏంటమ్మంటనగా జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఖచ్చితంగా అది నీ చేతుల మీదనే జరుగుతుంది. శోభచంద్ర కూతురుగా నువ్వు ఎలాగో ఆ స్థానం నీకు ఉంది. ఎవ్వరి చేతుల మీదుగా అది జరగదు. ఏ చేతుల మీదుగా జరగాల్సింది ఆ దేవుడు దైవంగా నిర్ణయిస్తాడు అని చెప్పేసి వెంటనే మనం కూడా అదే ఊరికి వెళ్దాం అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటారు. ఇక నాట్య దేవతగా మారిపోతుంది నక్షత్ర. ఈలోపు అక్కడ యజ్ఞం జరిపిస్తూ ఉంటుంది. అదే సమయానికి భూమి కూడా ఇక అక్కడికి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత శరత్చంద్ర భూమిని చూసి ఏంటి ఎందుకు వచ్చావు, అదేంటి నాన్న ఎందుకు వచ్చావు అని అడుగుతున్నావు, అమ్మ స్థానంలో ఉండి నాట్యం చేయవలసింది నేనే కదా నాన్న అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. నీకు అర్హత ఎప్పుడో పోయింది, వాని చేత్తో నువ్వు మూడు ముళ్ళు ఎప్పుడో వేసుకున్నావో అప్పుడే నా కూతురు చచ్చిపోయింది. ఇప్పుడు నా కూతురు స్థానంలో ఉండి నాట్య దేవతగా మారిపోయింది నా నక్షత్రం మాత్రమే అని చెప్పేసి ఈ విధంగా శరత్చంద్ర మాట్లాడుతూ ఉంటాడు కోపంగా. నువ్వు నాట్యం చేస్తే ఇక్కడ శోభచంద్ర ఆత్మ శాంతించదు, నువ్వు వెళ్ళు, అది కాదు నాన్న నేను చెప్పేది, వెళ్తావా లేదా అని చెప్పేసి వెంటనే ఒక రూమ్లో బంధిస్తాడు. ఈలోపు నక్షత్ర ఈ చేతిలో ఇక వెలిగించిన చిప్ప, ఈ చేతిలో నెత్తిలో కుండ, అలా మూడు చేతులు రెండు చేతులలో నెత్తి మీద అలా కుండ పెట్టుకొని ఆ మంటలతో ఎలాగైనా డాన్స్ చేసి అగ్నిహోత్రాన్ని వెలిగించాలి. అలా వెంటనే నక్షత్ర చేతిలో పెడతారు. కానీ నక్షత్ర భయంతో భరతనాట్యం చేస్తూ ఉంటుంది. ఇక్కడ వెంటనే రూమ్లో బంధించిన భూమి గట్టిగా అరుస్తుండగా అదే సమయానికి శారద ఉన్ను గగన్ వస్తాడు. ఇక వెంటనే ఆ వాయిస్ విన్న తర్వాత వెంటనే గగన్ వెళ్ళి ఆ డోర్ తీస్తాడు. ఇక బయటకు వచ్చిన తర్వాత నక్షత్ర అలా నాట్యం నేస్ వేసుకుంటూ వెళ్తుండగా చేతిలో ఉన్న ఆ చిప్ప అలా కింద పడిపోతుండగా ఒక్కసారిగా భూమి వచ్చి ఆ వెలుగుతున్న చిప్పను పట్టుకుంటుంది. ఇక తను వెంటనే ఆ భరతనాట్యం అలా చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది భూమి. అలా చేస్తుండగా అదే సమయానికి అపూర్వ కావాలని చెప్పేసి సీసపు గ్లాసెస్ మొత్తం భూమి భరతనాట్యం చేస్తుండగా అన్నీ నేలకు వేస్తుంది. కానీ భూమి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆ యజ్ఞాన్ని తన చేతుల మీదుగా వెలిగించాలని చెప్పేసి అలా భరతనాట్యం చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. అదే సమయానికి గగన్ కూడా అక్కడ హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఇక గగన్ వెంటనే అలా భరతనాట్యం చేస్తుండగా గగన్ అక్కడున్న సీసం అన్ని ప్రతి ఒక్కటి తీస్తూ ఉంటాడు. మరోవైపేమో శోభాచంద్ర తన ఆత్మ శాంతించేలా భూమి డాన్స్ చేస్తుందని చెప్పేసి ఎలాగైనా దీన్ని నాశనం చేయాలని చెప్పేసి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. కానీ ఊరి జనాలు అనుకున్నట్టుగా భూమి ఆ యజ్ఞాన్ని వెలిగిస్తుంది. ఊరి జనాలందరూ భూమిని మెచ్చుకుంటారు. ఇక నక్షత్ర ఉన్న అపూర్వ పరువు వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇక అక్కడి నుంచి వెళ్ళి వాళ్ళు వెళ్ళిపోతారు కదా. ఈలోపు శోభాచంద్ర కోరిక నెరవేర్చిందని చెప్పేసి భూమిని మెచ్చుకుంటూ ఉంటారు ఊరు జనాలందరూ. గగన్ బావ వల్లే ఇదంతా నేను చేశానని చెప్పేసి గగన్కి భూమి చాలా thanks చెప్తూ ఉంటుంది. నీ వల్ల నేను హెల్ప్ చేయలేదు, ఎందుకంటే అత్తయ్య కోరిక నెరవేర్చాల, ఈ ఊరికి కట్టుబడి అత్తయ్య ఇదంతా చేయించింది కాబట్టే నేను అత్తయ్య మేరకు చేశాను అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. కానీ ఊరి జనాలకు ఇక హెల్ప్ చేసిన గగన్ మరోవైపు తన కర్తవ్యాన్ని నిర్వహించిన భూమికి అందరూ కలిసి జయజయలు కొడుతుండగా శోభచంద్ర కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏం జరగబోతుందో రాబోయే.